భక్తులందరూ హరే కృష్ణ. సర్వసాధారణంగా భాగ్యవంతులు మాత్రమే దాన పుణ్యాలు చేస్తారు. ఏ వ్యక్తికి మనము దానం ఇవ్వాలి, ఏ వ్యక్తికి ఇవ్వకూడదు? కృపణ వ్యక్తి, ఆ వ్యక్తి దానాలు చేయడం పుణ్యాలు చేయడం అతనికి ఇష్టం ఉండదు. తన సొంత ఖర్చులు కూడా ఎప్పుడు ఖర్చు పెట్టుకోడు. జీవితాంతం కృపణుడుగానే కొనసాగిస్తాడు. సరే, ఏ వ్యక్తికి మనం దానం ఇవ్వాలి, ఏ వ్యక్తికి ఇవ్వకూడదు? రెండు రకాల వ్యక్తులు ఉంటారు, కుపాత్రుడు, సత్పాత్రుడు. మనం ఇచ్చే దానం సత్పాత్రుడికి మాత్రమే ఇవ్వాలి, కుపాత్రుడికి ఎప్పుడు ఇవ్వకూడదు. కుపాత్రుడికి ఇస్తే ఏమవుతుంది, సత్పాత్రుడికి ఇస్తే ఏమవుతుంది? కుపాత్ర దానచ్చ భవేత్ దరిద్రం. కుపాత్రుడి దానం ఇచ్చాం, దరిద్రతం వచ్చినట్లే. దరిద్ర భావేన కరోతి పాపం. దరిద్ర వ్యక్తి పాపమే చేస్తాడు. పాప ప్రభావ నరకం ప్రయాత. ఈ పాప ప్రభావం వలన నరకం వెళ్తాడు. పునర్దరిద్ర పునరేపి పాపి. మళ్ళీ దరిద్రత మూటగట్టుకుంటాడు, మళ్ళీ పాపి అవుతాడు. ఒకవేళ మన యొక్క ఇచ్చే దానం సత్పాత్రుడికి ఇచ్చాం, సత్పాత్ర దానచ్చ భవేత్ ధనాఢ్యం. సత్పాత్రుడికి ఇవ్వడం వల్ల మన యొక్క ధనం ఇంకా పెరుగుతుంది. ధనాఢ్య భావేన కరోతి పుణ్యం. ఆ పెరిగిన ధనాన్ని మళ్ళీ ఇంకా పుణ్యం చేయడానికి ఇష్టపడతాడు. పుణ్య ప్రభావ త్రివిధం ప్రయాతి. ఈ పుణ్య ప్రభావం వల్ల ఉత్తమ లోకాలకి చేరతారు. మళ్ళీ వచ్చే జన్మలో కూడా పునర్ధనాఢ్యం పునరేపి ధాని. మళ్ళీ ధనం వృద్ధి ధనవంతుల యొక్క కుటుంబంలో జన్మిస్తాడు, మళ్ళీ పుణ్యమే చేస్తాడు. చూడండి, మనం ఇచ్చే ఒక్క రూపాయి అయినా సరే సత్పాత్రుడికి మాత్రమే ఇవ్వాలి, కుపాత్రుడికి ఎప్పుడు ఇవ్వకూడదు. ఒకసారి మనం ఏదైనా మందిరానికి దర్శనానికి వెళ్తూ ఉంటాం. మందిరం బయట భిక్షగాళ్ళు ఉంటారు. సర్వసాధారణంగా దయ కలిగి మనం 10 రూపాయలు ఎంతో కొంత ఇస్తాము. నిజానికి ఆ వ్యక్తి సరైన పద్ధతిలో ఉపయోగించుకుంటే మంచిదే, కానీ బీడీ సిగరెట్ తాగుతాడు అనుకుందాం. మరి అలాంటప్పుడు ఇప్పటివరకు ఆ వ్యక్తి తాగలేదు, ఎందుకంటే ఆ వ్యక్తి దగ్గర డబ్బు లేదు కాబట్టి. మీరు 10 రూపాయలు ఇచ్చారు ఆ వ్యక్తికి బీడీ సిగరెట్ తాగడానికి. ఆ వ్యక్తి పాపం చేశాడు, లేకపోతే మందు కొట్టాడు అనుకుందాం. చూడండి, కనుక సరైన వ్యక్తికి మనం ఇచ్చే ఒక్క రూపాయి అయినా సరే సరైన వ్యక్తికి ఇవ్వాలి.
ఒక చోట మహాత్ముడు ఉత్సవం చేస్తున్నారు. ఎంతోమంది చాలామంది వచ్చారు, దానాలు ఇస్తున్నారు. వారి దగ్గర ఉన్నంత ఎవరు బియ్యం ఇస్తున్నారు, ఎవరు కందిపప్పు, ఎవరు నూనె, ఎవరు నెయ్యి, ఇలా వారికి ఉన్న వస్తువుల్ని వారు దానం చేస్తున్నారు ఆ మహాత్ముడికి. ఒక వృద్ధురాలు, ఆవిడ దగ్గర కేవలం ఒక్క రూపాయి మాత్రమే ఉంది. ఆ ఒక్క రూపాయి తీసుకెళ్ళి మహాత్ముడు చేతిలో పెట్టింది. ఆ మహాత్ముడు ఆ ఒక్క రూపాయికి ఉప్పు తీసుకొని వచ్చి ఆ యొక్క ఉప్పుని ఎన్నో రకాల వంట కూరలు అయ్యాయి. ఆ కూరల్లో కొద్ది కొద్దిగా ఉప్పు వేసేసారు. అంటే చూడండి, ఒక్క రూపాయితోటే లక్షల మంది భోంచేశారు. ఆ లక్షల మంది భోంచేసిన భోజనంలో ఈ ఒక్క రూపాయి ఉప్పు వెళ్ళిపోయింది. కనుక సరైన పాత్రుడికి మనం దానం ఇవ్వాలి, కుపాత్రుడికి ఎప్పుడు కూడా ఇవ్వకూడదు. భక్తుల హరే కృష్ణ, ధన్యవాదాలు.